నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆస్తులను, భూములను వక్ఫ్ బోర్డు అక్రమంగా తీసేసుకుంటుందని, ఏకపక్షంగా వ్యవహరిస్తోందని karnataka బీజేపీ తీవ్రంగా మండిపడుతోంది. వక్ఫ్ బోర్డు పని విధానాన్ని నిరసిస్తూ karnataka విపక్ష నేత ఆర్ అశోక్ ఆధ్వర్యంలో బీజేపీ భారీ నిరసన ప్రదర్శన నిర్వహించింది. మా భూమి మా హక్కు అనే పేరుతో చిక్బల్లాపూర్లో ఈ భారీ నిరసన కార్యక్రమం చేపట్టారు. వక్ఫ్ బోర్డు ఆక్రమణలను తీవ్రంగా నిరసించారు. పాఠశాలలు, దేవాలయ భూములను వక్ఫ్ ఆక్రమిస్తోందని, పైగా తమ ఆస్తులేనని ఏకపక్షంగా ప్రకటిస్తోందని మండిపడ్డారు. వక్ఫ్ బోర్డు రాక్షసత్వంతో పనిచేస్తోందని, అదో రాక్షస విధానమని బీజేపీ నేతలు మండిపడ్డారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో వక్ఫ్ సవరణ బిల్లును కేంద్రం ప్రవేశపెడుతోందని ప్రకటించారు. మొత్తం భూములను వక్ఫ్ మింగేస్తోందని, దారిలో ఉన్న ప్రతి దానిని దయ్యం ఎలాగ తింటుందో అలాగా వక్ఫ్ వ్యవహరిస్తోందని, రైతుల భూములను కూడా లాగేసుకుంటుందని మండిపడ్డారు. ఈ రాక్షస వక్ఫ్ బోర్డును తొలగించాలని పోరాడతామని ప్రకటించారు. అసలు వక్ఫ్ బోర్డు చట్టబద్ధత అధికారం ఏముందో చెప్పాలని బీజేపీ నేత అశోక్ ప్రశ్నించారు. వక్ఫ్ బోర్డుకి అసలు ప్రత్యేక అధికారాలు ఎందుకు అని నిలదీశారు. హిందువులు, బౌద్ధులు, క్రైస్తవులకు కూడా లేని అధికారం ముస్లింలకు ఎందుకని సూటిగా నిలదీశారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో ఏ ఒక్కరికి ప్రత్యేక హక్కులు లేవని గుర్తు చేశారు. వక్ఫ్ బోర్డు రద్దయ్యేంత వరకు పోరాడుతూనే ఉంటామని బీజేపీ ప్రకటించింది. ఏదేమైనా వక్ఫ్ బోర్డు విషయంలో సవరణలు జరగాల్సిందే. వక్ఫ్ బోర్డు విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవాల్సిందే. ఇందు కలదో అందు లేదు అన్నట్టు భారతదేశంలో ప్రతి ప్రాంతంలో వక్ఫ్ మాదే అంటూ ఆక్రమించే ప్రయత్నం చేస్తోంది. పార్లమెంటు భవనము, అంబానీ ఇల్లు, స్కూల్స్, రైతుల భూములు, దేవాలయాల భూములు, కాలేజెస్, కనబడ్డ భూమల్లా వక్ఫ్దే అంటే రానున్న రోజుల్లో భారతదేశం పెను ప్రమాదంలోకి వెళ్తుంది. karnatakaలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇక అక్కడ ఉన్న వీళ్ళకు వంత పాడే విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అక్కడ భారీ ఎత్తున అయితే నిరసనలు జరుగుతున్నాయి. ఒక karnatakaనే కాదు, దేశవ్యాప్తంగా కూడా వక్ఫ్ బోర్డు సవరణ జరిగి ఖచ్చితంగా కూడా అక్కడ ఏవైతే ఆస్తుల విషయం ఉందో ఆ ఆస్తుల విషయంలో ఒక చట్టబద్ధత అయితే తీసుకురావాల్సిన అవసరం ఉంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, మళ్ళీ చిన్న రిక్వెస్ట్ అండి, చూసిన ప్రతి ఒక్కరూ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చింది, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే లైక్ చేయండి, దాని ద్వారా వైరల్గా మారుతుంది. అలాగే మీకు తెలిసిన అన్ని గ్రూప్లలో కూడా దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే సనాతన ధర్మం, దేశ హితానికి సంబంధించి మాత్రమే ఈ ఛానల్లో వీడియోస్ వస్తాయి కాబట్టి. అండ్ ఈ ఛానల్ స్టార్ట్ అయ్యి 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ ఈ ఛానల్ నడవగలుగుతోందంటే మీ అందరి వల్లే, మీరు చేస్తున్న ఆర్థిక సహాయమే ఈ ఛానల్ని నడిపిస్తోంది. అలాగే ఎప్పుడు ఆర్థిక సహాయం అందించండి. ఆర్థికంగా మీ అందరి చేయూత ఇప్పుడున్న పరిస్థితుల్లో ఛానల్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు చేయూతను అందించే వాళ్ళతో సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.